అందరికీ నమస్కారం, నేను మీ అనిల్ని. ఎంత గొప్ప చదువులు చదివినా, ఎంత ఉన్నతమైన స్థాయికి వెళ్ళినా, ఎటువంటి పదవులను అలంకరించినా, ఎంత డబ్బు సంపాదించినా సరే అహంకారం అనేది అలుముకున్న రోజు నుంచే మన పతనం మొదలవుతుంది అనేది చరిత్ర నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి వాస్తవం అది. అలాంటి చరిత్రని మర్చిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నూట డెబ్బై ఐదు స్థానాల్లో, సుమారు నూట యాభై స్థానాల్లో ప్రజలు సంపూర్ణ రాజ్యాధికారాన్ని కట్టబెట్టిన తర్వాత అటువంటి రాజ్యాధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అహంకారం చాలా స్పష్టంగా ప్రస్ఫుటంగా కనపడే విధంగా చాలా అమాయకత్వాన్ని నటిస్తూ చాలా రకాలైనటువంటి కక్షపూరితమైన రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, అణిచివేతమైన ధోరణులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి. ఇతను ఈ అహంకారం ఎక్కువై ఒక్కసారి మాట్లాడాడు ఒక స్టేజ్ మీద. ఏమంటున్నాడంటే ఇతను నా వెంట్రుకు కూడా ఎవరూ పీకలేరు అని అనేంత అహంకారమైన వ్యక్తిత్వంతో మాట్లాడడం మొదలుపెట్టాడు. నా వెంట్రుకు కూడా ఎవరూ పీకలేరు అని. ఆ తర్వాత అంటే ప్రజలు ప్రతీదీ పరిశీలిస్తారు, అక్కడున్న అధికారాన్ని ఏ రకంగా ఉపయోగిస్తున్నారు, వినియోగిస్తున్నారు అనేది కూడా స్పష్టంగా చూస్తారు కాబట్టి, నిశితంగా పరిశీలిస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆలోచించారు. ఎవరు కూడా నా వెంట్రుకు కూడా పీకలేరు అనే దగ్గర నుంచి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు మనం గెలుస్తామనే వరకు ఒకసారి చూడండి, ఎవరు కూడా నా వెంట్రుకు కూడా పీకలేరు అనే విషయాన్ని ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. చూశారు కదా, అంటే ఆ ఎంతటి అహంకారం అతనిలో ఉందో చాలా స్పష్టంగా కనపడింది. ఆ తర్వాత నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కూడా ఖచ్చితంగా కొట్టాల్సిందే. చూడండి ఒకసారి, అది ఎలా అంటే ఈ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనకి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చూసుకుని పరిపాలన ప్రజా పక్షపాతి కింద చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించి అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీసుకుని వెళ్ళుంటే, సామరస్య వాతావరణంతో రాష్ట్ర రాష్ట్రాన్ని నడిపించుంటే ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు ఎందుకు రాదు అని అడగవచ్చు. కానీ ఇతనిది ఏంటంటే అహంకారంతో కూడినటువంటి రాజకీయం కాబట్టి అధికారంతో ఎలా అయినా సరే ప్రత్యర్థుల్ని, ప్రతిపక్షాలని కక్ష రాజకీయాలతో అణిచివేసి ప్రశ్నించినటువంటి వ్యక్తుల్ని గొంతు నొక్కి పోలీసు శాఖని ఉపయోగించుకొని వాళ్ళ గొంతు నొక్కి ఏ రకంగా అయినా సరే మనం అధికారాన్ని తిరిగి చేజిక్కించుకోవాలి అనే ఉద్దేశంతో తిరుగులేని ఒక నియంతగా పరిపాలనగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని మాట్లాడాడు. ఆ తర్వాత ఇంకొన్ని రోజులు గడిచిన తర్వాత అది కూడా ప్రజలు గమనించడం మొదలుపెట్టారు. ఇంకొన్ని రోజుల తర్వాత ఇంకొకసారి చూడండి, చూశారు కదా, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను. నిజంగా నిన్ను నమ్మండి అనే పరిస్థితి రావాల్సిన అవసరం లేదు. నిజంగా నువ్వు ప్రజా పరిపాలన చేసి ఉంటే కనుక ప్రజలే నువ్వు కావాలని కోరుకుంటారు. ఇప్పుడు మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పి ప్రజల సొమ్ముతోటి బోర్డులు పెట్టించడం, షాపుల దగ్గర బోర్డులు పెట్టించడం, ఇది నీ అంతటి నువ్వు చేసుకోవాల్సిన కర్మ ఏంటి? నిజంగా నువ్వు ప్రజాపక్షపాతి అయితే ప్రజా పరిపాలన చేసుంటే ప్రజలే పెట్టుకుంటారు మా నమ్మకం నువ్వే జగన్ అని. కానీ అది కూడా పెట్టావు, దానివల్ల కూడా ఉపయోగం లేదు. కాబట్టి ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో ఏం చెప్తారంటే చూడండి, చూశారు కదా. సో ఇది ఈ రకమైన పరిస్థితి. సో నన్ను పంపించేసిన, ఎలా పంపించేస్తారు అంత ఈజీగా? ఎంతమంది ప్రతిపక్ష పార్టీల గొంతు నులిమారు, ఎంత రాష్ట్రాన్ని దోచుకున్నారు, ఎంతమంది ప్రాణాలకు సమాధానం చెప్పాల్సి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మీరు. అంటే సంతోషంగా సంతోషంగా నువ్వు వెళ్ళడం కాదు, ప్రజల సంతోషం కోసం నిన్ను పంపించేయడానికి డిసైడ్ అయిపోయారు కాబట్టి నీకు వేరే దారి లేక ఈ పరిస్థితుల్లోకి నువ్వు వచ్చావు.
ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మీరు సంతోషంగా మీరు వెళ్ళడం కాదు, ప్రజలు సంతోషంగా ఉండాలంటే మీరు వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యారు. సో అదే మీ నోటి నుండి వచ్చింది. Thank you.